Hi hello welcome to J S R media. పండగంటేనే కుటుంబ సభ్యులు, స్నేహితులు అందరూ కలిసి సరదాగా సంతోషంగా గడిపే సందర్భం. అటువంటిది దీపావళి అంటే దీపాల వెలుగును తమ కుటుంబంలోని సభ్యులతో పాటు స్నేహితులకు, హితులకు పంచడం. అటువంటి దీపావళి పండుగను tollywood తారలు ఘనంగా జరుపుకున్నారు. దీపావళికి రెండు రోజుల ముందుగా వేడుకను నిర్వహించి ఆహ్వానం పలికిన బండ్ల గణేష్తో పాటు మెగాస్టార్ చిరంజీవి ఇంట దీపావళి వేడుకల్లో సందడి చేసిన వెంకటేష్, నాగార్జున ఫ్యామిలీ ఫోటోలు నెట్టింట్లో చక్కర్లు కొడుతూ సినీ అభిమానులను అలరిస్తూనే ఉన్నాయి. తాజాగా అల్లువారింట దీపావళి వేడుకలకు సంబంధించిన ఫోటోలు ఫ్యాన్స్ ను ఫుల్ ఖుషి చేస్తున్నాయి. Tollywood icon star Allu Arjun తన ఫ్యామిలీ సభ్యులతో కలిసి దీపావళి పండుగను జరుపుకున్నట్లు ఫోటోని సోషల్ మీడియాలో పోస్ట్ చేసి తన అభిమానులకు ట్రీట్ ఇచ్చాడు. అల్లు అరవింద్ కుటుంబ సభ్యులందరూ ఒకే చోట కలిసి వేడుకలను జరుపుకున్నట్లు తెలుస్తుంది. అల్లు అరవింద్ దంపతులు తమ కొడుకు కోడళ్ళు, మనవలు మనవరాలతో పాటు అల్లు శిరీష్కి కాబోయే భార్య, అల్లువారింట అడుగు పెట్టనున్న కొత్త కోడలు కూడా ఈ ఫోటోలో ఉంది. పర్ఫెక్ట్ ఫ్యామిలీ ఫ్యాన్స్ దిల్ ఖుషి అయ్యేలా చూడముచ్చటగా ఉంది.